హాయ్ అండి, టుడే స్పెషల్ Rainbow Puri చేసినానండి. అలాగే దానికి ఒక సింపుల్ సాగు చేసినానండి. ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక పాన్ పెట్టుకునేసి అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర ఆవాలు జీలకర్ర వేసుకునేసి అది బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, అలాగే ఒకటి ఆలుగడ్డ అండి. ఒక పెద్ద సైజు ఆలుగడ్డ తీసుకున్నాను. ఆలుగడ్డ, గ్రీన్ చిల్లీ, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా అంతా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం అండి. ఫస్ట్ క్యారెట్ ఆలుగడ్డ మనము ఆయిల్లో బాగా మగ్గించుకుంటే మనకి ఆనియన్ తొందరగానే ఉడికిపోతుందండి. అందుకే ఇవి రెండు ఫస్ట్ వే వేసుకున్నాను నేను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసినాను. ఒక ఐదు నిమిషాలు మగ్గిద్దామండి. చూడండి, బాగా మగ్గుతూ ఉంది కదా క్యారెట్ ఆలుగడ్డ. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు ఆనియన్ ఆనియన్ వేసుకునేసి ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అండి. ఇదంతా వేసుకుని ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకునేసి కొద్దిగా వాటర్ వేసుకుందాం అండి. ఒక హాఫ్ కప్ దాకా వాటర్ వేసుకున్నాను. ఇదంతా ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇంకొంచెం వాటర్ వేసుకుందాం అండి. ఆనియన్ ఉడకాలి కదా, ఇంకొద్దిగా వాటర్ వేసుకునేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికిద్దామండి. అది ఉడికేలోగా మనం ఒక కప్పు తీసుకునేసి అందులో రెండు స్పూన్ల శనగపిండి తీసుకుని వాటర్ వేసుకుని ఉండలు లేకోకుండా కలుపుకునేసి ఇప్పుడు ఆనియన్ కర్రీ ఉడికింది కదా, అందులో వేసుకుని మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఇలా అంతా బాగా మిక్స్ చేసుకునేసి ఒక ఐదు నిమిషాలు పెడితే మనకి ఆలు సాగు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు Rainbow Puri ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక బీట్రూట్ తీసుకుని అందులో మిక్సీ పెట్టుకున్నానండి. అలాగే పాలాక్ ఒక హాఫ్ కట్టు పాలాక్ తీసుకుని అది కూడా మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్లో గోధుమ పిండి తీసుకుని దానికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆ పిండికి అంతా బాగా పట్టేలాగా కలుపుకునేసి ఆ పిండిని ఇలా నాలుగు భాగాలు చేసుకుని మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా బీట్రూట్ జ్యూసు, పాలక్ జ్యూసు, అది వేసుకుని కలుపుకుందామండి. చూడండి, ఆ మొత్తం అంతా బీట్రూట్ ఒక బీట్రూట్ అంతా సరిపోతుందండి మనకు. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఉప్పు మనం రుచికి సరిపడా వేసేసినాం కదా పిండిలో, ఇంకా మళ్ళీ ఉప్పు ఏం అవసరం లేదండి. ఇలా కలుపుకునేసి ఇది ఒక సైడ్లో పెట్టుకుందాం. ఇప్పుడు పాలక్ పిండి కలుపుకుందామండి. మిక్సీ పట్టుకున్నాం కదా పాలాకు, అది వేసుకునేసి మనం చపాతీ ముద్దలాగా కలుపుకుందామండి.
చూడండి, ఇలా అంతా బాగా మిక్స్ చేసుకుని సైడ్కి పెట్టుకుందాం. ఇలా చేయడం వల్ల పిల్లలు బాగా ఇంట్రెస్ట్ పెట్టి కడుపు నిండా తింటారండి. కొంతమంది పిల్లలు నాకు పాలకొద్దు, బీట్రూట్ వద్దు అని హఠం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇలా చేసి పెడితే వాళ్ళకి బాగా విటమిన్స్, మినరల్స్ అన్నీ బాగా అందుతాయండి. అంటే చేయడం కొద్దిగా లేట్ అవుతుంది, బట్ ఇలా చేసుకుంటే మన పిల్లలకి అన్ని పోషకాలు లభిస్తాయి కదా. చూడండి, ఇలా పాలక్ కూడా బాగా ముద్దలాగా కలిపేసి ఒక సైడ్కి పెట్టుకుందాం అంట. ఇప్పుడు ఇంకో భాగం పిండి తీసుకుని అందులో వన్ స్పూన్ పసుపు వేసుకుందాం అండి. పసుపు కూడా మనకి మంచిదే కదా, ఈ వర్షాలు వచ్చినప్పుడు, జలుబు అయినప్పుడు పసుపు పాలు తాగుతూ ఉంటాం కదా, ఇలా పసుపు కూడా పిండిలో కలుపుకొని పూరిలాగా చేసుకుంటే అది హెల్త్కి కూడా మంచిదే కదండి. ఇలా వాటర్ వేసుకొని ఇది కూడా ఒక ముద్దలాగా కలుపుకొని పెట్టుకుందాం అండి సైడ్లో. పసుపు ఇప్పుడు కనిపించదు, బట్ ఫ్రై చేసిన తర్వాత బాగా ఎల్లో కలర్ వస్తుందండి. చూడండి, ఇలా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే కలర్ ఆటోమేటిక్గా ఎల్లో కలర్ వచ్చేస్తుంది. ఇలా కలిపేసి పక్కన పెట్టుకుందాం అండి. ఇప్పుడు ఇంకా ఒక భాగం ఉంది కదా పిండి, ఆ పిండి ఒట్టి వాటర్ వేసుకొని కలుపుకుందాం అంట వైట్ కలర్లో. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం అండి. చూడండి, ఇదంతా ఇలాగ బాగా కలుపుకునేసి సైడ్కి పెట్టుకుందాం అంట. ఇప్పుడు ఇంకో భాగం పిండి తీసుకొని వాటర్ వేసుకొని కలిపెట్టుకుందాం. అది కూడా ఒక చపాతీ ముద్దలాగా. చూడండి, నాలుగు రకాల పిండి అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు ఇవన్నీ మనం పూరి చేసుకుందాం అండి. ఫస్ట్ వాటర్ వేసుకుని కలుపుకున్నాం కదా, ఆ చపాతీని ఇలా పెద్దది ఒక చపాతీలాగా చేసుకుందాం అండి. ఇప్పుడు పాలక్ పిండి తీసుకుని అది కూడా ఒక పెద్ద చపాతీలాగా చేసుకుందాం అండి. చూడండి, ఇలా పెద్దగా ఒక చపాతీ చేసుకుంటే మనం అన్నీ ఇలాగే చేసుకోవాలండి. ఇప్పుడు పసుపు వేసుకున్న పిండి అండి. చూడండి, కలిపేటప్పుడు ఏం కలర్ రాలేదు కదా, ఇప్పుడు బాగా కలర్ వచ్చింది. ఇప్పుడు బీట్రూట్ బీట్రూట్ చపాతీ చేసుకుందాం. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ నాలుగు చపాతీలు ఒకదానిపైన ఒకటి వేసుకుని ఫస్ట్ బీట్రూట్ చపాతీ, తర్వాత ప్లెయిన్ చపాతీ, నెక్స్ట్ పాలక్ చపాతీ, ఇంకొకటి పసుపు చపాతీ. ఇప్పుడు ఇవన్నీ ఒకటి పైన ఒకటి వేసుకునేసి రోల్ చేసుకుందామండి.
చూడండి, ఇలా బాగా రోల్ చేసుకుని ఒకసారి ఇలా ఒత్తుకుందామంట. పిండి బాగా అతుక్కుంటుంది కదా. ఇలా రోల్ చేసుకునేసి ఒక చాకు తీసుకుని మనం కట్ చేసుకుందామండి. మనకు పూరి ఏ సైజ్ కావాలో ఆ సైజులో మనం పిండిని కట్ చేసుకుందామంట. చూడండి, ఇలా ఇలా కట్ చేసుకుని సైడ్కి పెట్టుకునేసి ఇంకా పూరి ఒత్తుకునేదే అండి. అది చూడడానికి చాలా బాగా కనిపిస్తూ ఉంది కదా, లేయర్ లేయర్గా కలర్ఫుల్గా. ఇప్పుడు పూరి చేసుకుందాం అంట. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎల్లో, గ్రీన్, రెడ్, వైట్. మా అమ్మాయికి అయితే చాలా ఇష్టమైందండి. తను బాక్స్ కూడా ఇదే తీసుకెళ్ళింది ఈరోజు. ఇంకా ఇలా మిగతా పూరీలన్నీ ఒత్తుకునేస్తామండి. మీరు ఇంకా కావాలంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చండి. క్యారెట్ పిండి ముద్ద కూడా చేసుకుని ఆ క్యారెట్ ఒకటి యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నాకు టైం లేక నేను ఈ నాలుగు వేసినానండి. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందామంట. చూడండి, ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకుంటే పూరి బాగా పొంగుతూనే వస్తుంది. చూడండి, చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా. మా అమ్మాయికి ఈరోజు Rainbow Puri చేసినానని చెప్పేసి బాక్స్లో పెట్టినానండి. తనైతే ఇంట్రెస్ట్గా తీసుకెళ్ళింది. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్తాననింది, మా అమ్మ Rainbow Puri చేసింది అని ఎక్స్ట్రా కూడా తీసుకెళ్ళిందండి. చూడండి, చాలా బాగా వచ్చింది కదా. ఇలాగే మిగతా పూరీలన్నీ ఫ్రై చేసుకునేస్తా ఉంటా. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you. Rainbow puri అయితే రెడీ అయిపోయినాయండి.